ఒక వేశ్యకు సన్యాసికి సంబంధించిన ఒక కథ చెప్తాను. ఎవరో పెద్దవాడు నాకు చెప్పింది. ఒక వేశ్య, ఒక సన్యాసి, సర్వము త్యజించిన ఆయన ఇద్దరు ఎదురెదురు ఇళ్లలో ఉన్నారు. ఒకసారి ఇద్దరు చచ్చిపోయారు. చనిపోవడం కూడా ఒకేసారి చనిపోయారు. సో ఆ సన్యాసి కఠోరమైన దీక్షలు చేసిన ఆయన తన జీవితమంతా ధ్యానంలోనూ సమాధిలోనూ సమాధ్యవస్థలోనూ కేవలం దైవనామ స్మరణలోనూ బతికిన ఆయన. సో ఆబ్వియస్గా నాకు స్వర్గం వస్తుందని డిసైడ్ అయ్యి స్వర్గం వైపు బయలుదేరాడు. నేను జీవితమంతా నా శరీరాన్ని వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకి ఇచ్చి పాపపు వృత్తి అని సమాజమంతా నింద మోపబడిన దాన్ని కాబట్టి నాకు నరకం గ్యారంటీ రాబోయ్ అని చెప్పి నరకానికి వెళ్ళింది. తీరా చూస్తే నరకానికి వెళుతున్న ఆమెను ఆపి, నో నో నీకు స్వర్గం లభించిందని సన్యాసి ఎవరైతే ఉన్నారో, స్వామీజీ ఎవరైతే ఉన్నారో, ఆ దీక్ష పట్టిన ఋషితుల్యుడు ఎవరైతే ఉన్నారో, అయ్యా నీకు స్వర్గం రాలేదు నరకం వచ్చింది, పో నరకం వైపు అంటే ఇద్దరూ ఎదురెదురు పడ్డప్పుడు అదేంటి నేనేమో ఎన్ని త్యాగాలు చేస్తే ఎన్ని చేస్తే నాకు మాత్రము స్వర్గం రాకుండా ఆమెకు వచ్చింది ఏంటని చెప్పి బ్రహ్మదేవుడిని అడిగితే బ్రహ్మదేవుడు చెప్పాడట, అయ్యా ఆమె చేసింది వేశ్యవృత్తే, కానీ చక్కగా శరీరాన్ని వారికి అర్పించుకున్న ఆ ఆ వ్యక్తికో ఈ పురుషుడికో ఆ పురుషుగా ఆమె మనసుని మాత్రం దైవనామస్మరణలో పెట్టుకుంది. అంత మాత్రమే కాదు, ఆమె తన యొక్క మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టైం ఫ్రేమ్లో ఖచ్చితంగా ఒక అరగంట ప్రపంచాన్ని మర్చిపోయి చిత్తాన్ని మనసా వాచ కర్మణ మొత్తం దైవనామస్మరణలో పెట్టింది. మరి నువ్వేం చేశానంటావా? ఎదురకుండా ఉన్నావు, మాల్ మాల్ జపన ఫరాయ్ మాల్ అపన రుద్రాక్ష మాలతోటి ఇలా చేస్తున్నావు, కవచ కుండలాలు పెట్టుకున్నావు, కుండలాల్లో నీళ్లు వేసుకుంటున్నావు, ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటున్నావు. కానీ నువ్వు ఎదురుండలో ఉన్న ఆ వేశ్య ఏం చేస్తుంది, వాళ్ళంటికి ఎవరు వచ్చారు, సుబ్బారావు వచ్చారా, అప్పారు వచ్చారా, ఎవరు వచ్చారు, లోపల ఏం చేస్తున్నారు, బయట ఏం చేస్తున్నారు అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావు. అంటే అర్థం నీ మనసంతానేమో ఆమె మీద ఉంది, నీ మనసంతా ఆమె ధ్యాస మీద ఉంది, కానీ నీ యొక్క పరిచర్యలంటాం అంటే క్రియలు మాత్రం దేవుడికి సమర్పిస్తున్నట్టుగా ఉన్నాయి. చిత్తం ముఖ్యం, ఇక్కడ శుద్ధి ఉందా లేదా అన్నది ముఖ్యం. చేస్తున్న పనిలో నువ్వు బయట కనిపించేది కాదు, లోపల ఏం జరుగుతోంది అన్నది ముఖ్యం. అందుకని ఆమెకు స్వర్గం, నీకు నరకం. అంత మాత్రమే కాదు, మొల్ల రామాయణంలో కథ చెప్తారు. యాక్చువల్గా ఆమె ఏమంటుందంటే, రామచిలుకకు సంబంధించిన ఒక చిన్న కథలో ఒక వేశ్య రామ, రామచిలకకి రామ అని పేరు పెట్టి రామ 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 అని పిలిచిందట. అదేంటి రామ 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 అని పిలిస్తే? వేశ్య రామ అని పేరు పెట్టి పిలుస్తున్నా చివరికి అందులో ఉన్నది రామనామ స్మరణే కాబట్టి ఆమె అకౌంట్లో పుణ్యం పడి ఆమెకి స్వర్గం వచ్చింది అని చెప్పి మొల్ల తన రామాయణంలో అవతారికలు చెప్తారు. అంటే అర్థం, తెలిసి చేసినా తెలియక చేసినా పుణ్యకార్యం అంటూ ఒకటి చేస్తే నీకు పుణ్యమే దక్కుతుంది అని తాత్పర్యం. తెలిసి చేసినా తెలియక చేయక అని చాలా పెద్దది. యాక్చువల్గా ఒక దొంగ ఉన్నాడట. ఏదో ఊర్లో చిన్నదో గుళ్ళో చిన్న విగ్రహాన్ని దొంగిలించాడట. పరిగెత్తుకుంటే పరిగెత్తుకుంటూ పైగా భటులు వెనకాల తరుముతూ ఉంటే ఒక ఏమంటా చెట్టు ఎక్కాడు. సాయంత్రం ఆరైంది, ఏడైంది, ఎనిమిది అయింది. చెట్టు ఎక్కి పైన కూర్చున్నాడు విగ్రహం పట్టుకుని. పైగా ఏం చేయాలో తెలియక, మీరు చెప్తే నమ్మరు, ఆ పైన కూర్చుని ఎవరికీ తెలియకుండా ఉన్నాడు. కిందన మాత్రం భటులు రాత్రి పది తొమ్మిది వరకు వెతికి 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 విసికి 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 వేశారు, వెళ్ళిపోయారు. పైన కూర్చున్నవాడు దొంగ కిందకు వస్తే భటులు పట్టుకుంటారేమో, వాళ్ళు ఏమో ఎక్కడున్నారన్న భయంతో రాత్రంతా పైన ఉన్నాడు. కానీ పైనే ఉన్నవాడికి ఎంత కాదనుకున్నా నిద్ర వస్తే కింద పడతాడు కాబట్టి మెలకువగా ఉండాలి. కాబట్టి ఒక్కొక్క ఆకు తుంచి కిందన వేయడం మొదలుపెట్టాడు. కిందన వేసిన తర్వాత ఒక అరగంటకో గంటకో రెండు గంటలకో కొంచెం నీరసపడ్డం వల్ల చేతిలో ఉన్న విగ్రహం కింద పడిపోయింది. చేతిలో ఉన్న విగ్రహం కింద పడిపోయినా కానీ మెలకువ అయితే రాక తప్పదు కదా ఇతనికి. అరే సరే ఈ మార్నింగ్ వెళ్తూ వెళ్తూ విగ్రహం తీసుకుందాం అని చెప్పి చిక్కు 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 అని ఆ చెట్ల ఆకులన్నీ తుంపి విగ్రహం మీద వేస్తూ కూర్చున్నాడు. కానీ విచిత్రం ఏంటంటే తెల్లారేసరికి రాజుగారు వచ్చారు, భక్తులందరూ వచ్చారు. అబ్బబ్బబ్బబ్బా ఇక్కడ ఒక అత్యద్భుతమైన విగ్రహం ఉంది అని చెప్పి శివభటులు కూడా వచ్చారు. వారందరూ ఈ దొంగని తీసుకెళ్లారు ఎక్కడికంటే కైలాసానికి అన్నారు. ఇదేందయ్యా అంటే కిందన వేసిన విగ్రహము శివుడిది, ఆ వేయబడ్డ దళాలేమో మారేడు చెట్టు నుంచి వచ్చినవి. అంటే వెళ్లకుండా తెలియకుండా ఎక్కిందేమో మారేడు చెట్టు, తెలియకుండా దొంగిలించిందేమో శివలింగం, వేసిందేమో శివుడి మీద మారేడు దళాలు. పైగా ఆ రోజు శివరాత్రి కాబట్టి కొన్ని పనులు నీకు తెలియకుండానే నీకు మంచే చేస్తాయి. దానికి లాజిక్ లేదు, మ్యాజిక్ తప్ప.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.